జూనియర్ ఎన్టీఆర్ కొత్త సినిమా ఇదే. ప్రేక్షకులకు ఒక సరికొత్త థియేట్రికల్ అనుభూతిని అందించేలా వార్ 2ను రూపొందించామని అన్నారు దర్శకుడు అయాన్ ముఖర్జీ. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ ప్రధాన పాత్రధారులుగా నటించిన పాన్ ఇండియా చిత్రం ఇది. యష్ రాజ్ ఫిల్మ్స్ సంస్థ నిర్మించింది. కియారా అద్వానీ కథానాయిక. ఈ సినిమా ఆగస్టు 14వ తేదీన థియేటర్లలోకి రానుంది. ఈ నేపథ్యంలోనే ఈ చిత్రానికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాల్ని అయాన్ ముఖర్జీ పంచుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఎంతో మంది ఇష్టపడిన వార్ సినిమా కొనసాగింపుగా దీన్ని రూపొందించాం. అందుకే వార్ 2ని ఒక పెద్ద బాధ్యతలా తీసుకుని దీనిపై నాదైన ముద్ర వేసేందుకు చాలా కష్టపడ్డాను. దర్శకుడిగా నాకు ఇదే తొలి సినిమా అన్నట్లుగా భావించి రూపొందించాను. ఇది భారతీయ సినిమాలోని ఇద్దరు పెద్ద హీరోలను ఒక చోటుకి చేర్చేలా చేసిన చిత్రం. వీళ్ళిద్దరి కలయికలో సినిమా ఎలా ఉంటుందోనని ప్రేక్షకులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళ అంచనాలు ఎలా ఉంటాయో నాకు తెలుసు. అందుకే అందరికీ కనెక్ట్ అయ్యేలా కథను, తారక్, హృతిక్ల మధ్య సంఘర్షణను, వీటికి తగ్గట్లుగా యాక్షన్ సన్నివేశాలను ఆసక్తికరంగా రూపొందించడానికి చాలా సమయం పట్టింది. ఇది తప్పకుండా ఇరు హీరోల అభిమానులకు లైఫ్ టైం ఎక్స్పీరియన్స్ ఇచ్చేలా ఉండనుంది. భారతీయ సినిమా వేడుక చేసుకునేలా ఇది ఉంటుందని ఆయన అన్నారు.